మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. ఆదికాండం రెండవ అధ్యాయం నాలుగు నుంచి ఎనిమిది వచనములను మనం ధ్యానం చేద్దాం. నాలుగవ వచనమును చదువుకుందాం. దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించును గాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగమును మనం గమనించినప్పుడు దేవుడు భూమి ఆకాశములను సృజించినప్పుడు భూమి మీద వర్షం అనేది లేదు. భూమి మీద పొలములోని ఏ పొద అప్పటికి మొలవలేదు. వ్యవసాయం చేయటానికి నరుడు అనబడిన వాడే లేడు. నేల నుండి ఆవిరి వచ్చేది, అది భూమిని తడిపేది. ఈ క్రమంలో దేవుడు నేలమంటిని తీసుకుని నరుణ్ణి నిర్మించి వాని యొక్క నాసికా రంధ్రములు, అంటే ముక్కుకున్నటువంటి యొక్క రెండు రంధ్రములలో జీవవాయువును ఊదినప్పుడు నరుడు జీవాత్మ అయినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి దేవుడు మానవుని సృష్టించిన తర్వాత ఆ మానవుడు ఉండుటకు అనుకూలమైనటువంటి ఒక స్థలాన్ని ఏర్పాటు చేశారు. అదే ఏదెను తోట. దేవుడు దానిని తూర్పు దిక్కున నిర్మించారు. ఆదికాండం రెండవ అధ్యాయం నాలుగు నుంచి ఎనిమిది వచనాల్లో ఈ విషయాలను మనం చూడగలం. ఇందులో మనం ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని గమనించాలి. అదేంటంటే, దేవుడు నరుని యొక్క నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదుట. దేవుడు జీవవాయువును నరునికి ఎప్పుడైతే ఊదాడో నరుడు జీవాత్మ అయ్యాడు. దేవుడు జీవము అనుగ్రహించుటకు శక్తి కలిగిన వాడనే విషయాన్ని ఇక్కడ మనం గ్రహించాలి. అయితే ఎవరికి జీవము, ఎటువంటి జీవము? కొన్ని మాటలను మనం వాక్యంలో నుండి చదువుకుందాం. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగైయుండెను. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. ఆయనలో జీవముండెను.
మనము సహజంగా చూచినప్పుడు దేవునికి ఉన్నటువంటి గుణలక్షణాలను పరిశీలన చేసినప్పుడు ఎవరు సత్యదేవుడు అనగా అసత్యములో నుండి సత్యంలోనికి నడిపించేవాడు. రెండవది చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించేవాడు. మూడవది మరణము నుండి జీవములోనికి నడిపించేవాడు. ఈ మూడు లక్షణాలు ఏ మానవుడికి కూడా లేవండి. చాలామంది దైవాంశ సంభూతులని ఈ లోకములో పరిగణించబడ్డారు, పరిగణించబడుతూ ఉన్నారు. వాళ్ళలో మీరు ఎవరినైనా తీసుకోండి, దేవుడు అనబడిన వాడంటే మొదట అసత్యములో నుండి సత్యములోనికి నడిపించాలి. మరి మానవుడు దేవుడు అనడమే అసత్యము. సత్యమేమిటి? దేవుడే సత్యము, దేవుని యొక్క వాక్యం సత్యం. యోహాను సువార్త పదిహేడు పదిహేడులో చూస్తాం, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యం. ఇక్కడ దేవుడు సత్యమై ఉన్నాడు, ఆయన అసత్యం కాదు. మానవుడు సృష్టికర్తకు బదులుగా సృష్టమును పూజిస్తూ అసత్యాన్ని ఆరాధిస్తూ ఉన్నారు. మానవుడు చేస్తున్నటువంటి అతిపెద్ద తప్పు అదే. మానవులు అసత్యమును ప్రక్కన పెట్టి సత్యమును ప్రక్కన పెట్టి అసత్యమును పూజిస్తూ ఆరాధిస్తూ ఉన్నారు. మరి దేవుడు సత్యమై ఉన్నాడు కదా. దేవుడు అనబడిన వాడు అసత్యములో నుండి సత్యములోనికి నడిపించేవాడు. రెండవది చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించేవాడు. ఇక్కడ దేవునికి ఉన్నటువంటి గుణలక్షణాలు వాక్యానుసారంగా మనం చూచినప్పుడు యోహాను సువార్త పద్నాలుగు ఆరులో యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, నేనే మార్గమును సత్యమును జీవమును అని. అంత మాత్రమే కాదు, యోహాను పదిహేడు పదిహేడులో సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము అని వ్రాయబడి ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు దేవాతి దేవుడు, ఆయనే సత్యం. ఈ లోకంలో దేవుళ్ళుగా పిలువబడుతున్నవారు, పరిగణించబడుతున్నవారు అందరూ కూడా అసత్యం. వారి సిద్ధాంతాలు అసత్యం. దేవుని యొక్క వాక్యం సత్యం, యేసుక్రీస్తు ప్రభువారు సత్యం. రెండవది, ఆయన లోకమునకు వెలుగై ఉన్నాడు. ఆయన మనలను చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి నడిపించే గొప్ప దేవుడు. మనలో ఉన్నటువంటి చీకటిని పారద్రోలేవాడు. ఇది యోహాను సువార్త ఎనిమిది పన్నెండులో మనం చూడగలం. ఆ తరువాత మరణములో నుండి జీవములోనికి మనలను నడిపించేవాడు దేవుడు. యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో చూస్తాం. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్యజీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఒక వ్యక్తి ఎదుటి వ్యక్తికి జీవమును ఇవ్వగలుగుతూ ఉన్నాడంటే ఈ వ్యక్తిలో ఏముండాలి? జీవము ఉండాలి. లేకపోతే ఎదుటి వ్యక్తికి జీవమును ఇవ్వలేడు. చూడండి, మన దేవుడు ఎంత గొప్పవాడో వాక్యానుసారంగా మనం చూచినప్పుడు మనకు అర్థమవుతుంది. ఆయన సత్యమై ఉన్నాడు. మనలను అసత్యములో నుండి సత్యములోనికి నడిపించుటకు సమర్థుడు. ఆయన వెలుగై ఉన్నాడు. మనలను చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించుటకు సమర్థుడు. ఆయన జీవమై ఉన్నాడు. మనలను మరణములో నుండి జీవములోనికి దాటించుటకు సమర్థుడై ఉన్నాడు. ఆ జీవాధిపతి నేలమంటితో తన స్వరూపమున తన పోలిక చొప్పున నరుణ్ణి నిర్మించాడండి. ఇప్పుడు నేలమంటితో మానవ ఆకారము నిర్మించబడి ఉంది. మానవునికి ఏమి లేదు? జీవము లేదు. దయచేసి గమనించండి, మానవ ఆకారం మాత్రం నేలమంటితో నిర్మించబడి ఉంది. ఇప్పుడు ఈ నేలమంటితో నిర్మించబడిన మానవ ఆకారము జీవము పోసుకున్న తర్వాతనే మానవుడుగాను నరుడుగాను పరిగణించబడతాడు. ఈ జీవం ఇవ్వటానికి ఎవరికి సామర్థ్యం ఉందంటే కేవలము దేవునికి మాత్రమే సామర్థ్యం ఉంది. ఈ సామర్థ్యం ఇక ఎవరికీ లేదు. ఎంత వైద్యులున్నా కూడా చనిపోయిన వ్యక్తిని బ్రతికించలేరు. మరి క్రొత్త మనిషిని ఎలా సృష్టించగలుగుతారు? మానవుణ్ణి సృష్టించే సామర్థ్యం కేవలము దేవునికి మాత్రమే ఉంది. కాబట్టి ఆయన మంటితో సృష్టించి మానవునికి జీవం ఇవ్వగలిగాడంటే దేవునిలో జీవముందని అర్థం. ఆయన ఆదియు అంతమునై ఉన్నాడు. ఆయన వెలుగై ఉన్నాడు. ఆయన సత్యమై ఉన్నాడు. ఆయన పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారిని జీవింపచేసే జీవాధిపతిగా ఉన్నాడు. అలాగైతే ఈ ఉదయకాల సమయంలో ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఆయన జీవమునకు సంబంధించి కొన్ని మాటలను ఉదయకాల సమయంలో క్లుప్తంగా మనం చూద్దాం. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథం రెండవ అధ్యాయం పదమూడవ వచనమును ఒకసారి చదువుకుందాం. యిర్మీయా రెండు పదమూడు చదువుతున్నా. నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవజలముల ఊటనైన నన్ను విడిచియున్నారు. మొదటిగా మనం చూచినప్పుడు ఆయన జీవాధిపతిగా ఉన్నాడు. కాబట్టి నేలమంటితో నరుణ్ణి నిర్మించి నరునికి జీవమిచ్చాడు. రెండవది మనం ఏమని చూస్తున్నాం? ఆయన జీవజలముల ఊట అనే మాటను మనం చూస్తున్నాం. ఈ జీవజలముల ఊట జీవజలముల ఊట అనే సందర్భాన్ని మనం ఎక్కడ చూస్తాం? యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో సమరయ స్త్రీతో యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ సమరయ స్త్రీతో ఒక మాట చెప్తారు. అమ్మ, నీవిచ్చేటటువంటి నీళ్లు త్రాగువాడు మరలా దప్పికొంటాడు, కానీ నేనిచ్చేటటువంటి నీళ్లు త్రాగేవాడు ఎప్పటికీ దప్పిగొనడు. ఎందుకంటే అవి నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గ అని యేసుక్రీస్తు ప్రభువారు పలకటం జరిగింది. ఆయన జీవజలముల ఊట. ఈ జలము ఎవరైతే త్రాగుతారో వారు నిత్య జీవము కలిగి ఉంటారు, నిత్యత్వములో ఉంటారు, వారు నశించిపోరు. ఈ లోకపు నీళ్లు తాగి అవే పవిత్రమైన జలంగా భావించేటటువంటి వారు కొంతమంది ఉంటారు. ఆ నీటిని తలపైన చల్లుకుంటే ఏవో ఆశీర్వాదాలు, పుణ్యం వస్తుంది అనుకుంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నటువంటి ఈ జీవజలము, ఆయనే యేసుక్రీస్తు ప్రభువారే సాక్షాత్తు ఆ జీవజలమై ఉండగా, ఆయన అనుగ్రహించేటటువంటి రక్షణ ఎవరైతే పొందుతారో అట్టివారు ఎప్పటికీ కూడా నిత్య నరకాగ్నిగుండానికి వెళ్ళరు. దయచేసి గమనించండి, ఇక్కడ రెండు మాటలు. సమరయ స్త్రీ ఇచ్చే నీళ్లు త్రాగేవారు మరలా దప్పికొంటారు. యేసుక్రీస్తు ప్రభువారిచ్చే నీళ్లు తాగేటటువంటి వారు ఎప్పటికీ దప్పికొనరు. దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఈ దప్పిక అనేటటువంటి మాటను ఒక సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆ సందర్భం చాలా ఆశ్చర్యకరమైనటువంటి సందర్భం. ఆ దప్పిక ఎక్కడ కనిపిస్తుంది? లూకా సువార్త పదహారవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుండి ముప్పై ఒకటి వచనంలో ఉన్నటువంటి వాక్య భాగాన్ని మనం ధ్యానం చేస్తే జాగ్రత్తగా, అక్కడ ధనవంతుడు, లాజరు ఇద్దరుంటారు. ధనవంతుడు గురించి మనకు తెలుసు, ఆయన వస్త్రాలు, ఆయన జీవనశైలి ఎంత విలాసవంతంగా ఉందో. లాజరు ఎంత దరిద్రుడో ఈ లోకంలో కూడా మనకు తెలుసు. ఇరువురు చనిపోయిన తర్వాత జరిగిందేంటో తెలుసా? ధనవంతుడు ఒక మాట అడుగుతూ ఉన్నాడు, ఒక మాట పలుకుతూ ఉన్నాడు. ఆ మాట ఏంటో తెలుసా? లూకా సువార్త పదహారవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్నిజ్వాలలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. ఈ దాహమును మనం ఎక్కడ చూస్తున్నాం? అగ్నిజ్వాలలు ఉన్నటువంటి నరకాగ్నిగుండంలో మనం చూస్తున్నాం.
ఈ దాహము విపరీతంగా ఉంది అక్కడ. ఎవరిక్కడ దప్పికొంటున్నారంటే యేసుక్రీస్తు ప్రభు వారిని రక్షకునిగా అంగీకరించినటువంటి వారు, జీవజలముల ఊటైన యేసుక్రీస్తు ప్రభు వారిని హృదయంలో చేర్చుకొనటువంటి వారు. వీరు దాహము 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 అనుచు నిత్య నరకాగ్ని గుండములో వేదన పడతారు, యాతన చెందుతారు అనే విషయాన్ని ఇక్కడ మనం చూడగలం. అయితే రెండవ వ్యక్తిని అంటే లాజర్ను మనం గమనించినప్పుడు లాజరు కూడా చనిపోయాడు. కానీ లాజరు ఎలా ఉన్నాడో తెలుసా? ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. లూకా పదహారు ఇరవై రెండు, ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. తేడా ఉంది. లాజరుకు మాత్రం దప్పిక వేయడం లేదు, దాహం వేయడం లేదు. ధనవంతుడు మాత్రం దాహము దాహం అని కేకలు వేస్తున్నాడు. ఎంతగా కేకలు వేస్తున్నాడంటే లాజర్ను తన దగ్గరకు పంపిస్తే తన వ్రేలి కొనను నీటిలో ముంచి అది తీసుకుని వచ్చి తన నాలుక మీద పెడితే తన దప్పిక కొంతమేరకు చల్లారేటటువంటి దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నాడు ఈ ధనవంతుడు. దప్పికొంటూ ఉన్నాడు. కారణమేంటి? జీవజలముల ఊటైన యేసుక్రీస్తు ప్రభు వారిని చేర్చుకోకపోవటమే. అలాగైతే ఈ లోకంలో దరిద్రుడిగా జీవించాడు లాజరు. కుక్కలు వచ్చి తన కురుపులు నాకుతూ ఉన్నాయి. దుర్గంధం, దారిద్ర్యం, బల్ల మీద నుంచి పడినటువంటి రొట్టె ముక్కలు ఏరుకొని తింటున్నాడు. ఆకలి విపరీతంగా ఉంది. కురుపులు, చూడటానికి జుగుప్సకరంగా ఉన్నాడు భౌతికంగా. కానీ అంతరంగ పురుషుడు ఆరోగ్యంగా ఉన్నాడు, ఆత్మీయంగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారితో సహవాసం కలిగి ఉన్నాడు. ధనవంతుడు బాహ్య పురుషుడు విలాసవంతంగా ఉన్నాడు, సుకుమారంగా ఉన్నాడు, సుఖాలతో ఉన్నాడు. అంతరంగ పురుషుడు చచ్చి చిక్కి శల్యమై ఉన్నాడు. ఇరువురు చనిపోయిన తరువాత ఎవరికి దాహం, ఎవరికి దాహం లేదు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లరా, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పింది ఇదే. అమ్మా, నువ్విచ్చిన నీళ్లు తాగితే మరలా దాహం వేస్తుంది, నేనిచ్చే నీళ్లు త్రాగితే ఎప్పటికీ దాహం వేయదు. యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే రక్షణకు కర్త, ఆయన మాత్రమే జీవాధిపతి. పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారిని బ్రతికించటానికి ఈ లోకములోనికి వచ్చిన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఆ ప్రభువు ద్వారా మనము నేడు జీవము ఉనికి కలిగి ఉన్నాము. అట్టి ప్రభువుని స్థిరంగా హత్తుకొని ఈ లోకంలో జీవించాలనే విషయాన్ని ఉదయకాల సమయంలో ఒక పాఠంగా మనం నేర్చుకుందాం. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.
కృపగల మా ప్రభువా, మీరు ఇచ్చిన వర్తమానమునకై స్తోత్రాలు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేయండి. మా ప్రియులను దీవించండి. ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరిచి ఈ రోజు దీవెనలతో మమ్మను నింపి మా ప్రతి ప్రయత్నంలో విజయమును చేకూర్చమని యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.